మాజీ మంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైఎస్ vivekanandareddy గుండెపోటుతో కన్నుమూశారు. pulivendula లోని స్వగృహంలో ఈ రోజు తెల్లవారుజామున vivekananda reddy తుది శ్వాస విడిచినట్టు ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత ఆయన కుటుంబం నుంచి రాజకీయాల్లోకి కొనసాగుతూ వచ్చారు vivekananda reddy. పలుసార్లు pulivendula నుంచి ఎమ్మెల్యేగా, మరికొన్నిసార్లు కడప ఎంపీగా vivekananda reddy వ్యవహరించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం రాష్ట్ర మంత్రివర్గంలో చేరిన vivekananda reddy కొంతకాలం వ్యవసాయ శాఖ మంత్రిగా సేవలందించారు. అనంతరం కాంగ్రెస్ ను వీడి ycp లో చేరిన వైఎస్ vivekananda reddy కడప స్థానిక సంస్థ కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి పరాజయం పాలయ్యారు. కొద్ది రోజులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే ఉంటూ ycp వ్యవహారాలను చక్కబెడుతున్నారు. గత కొద్ది రోజులుగా టికెట్ విషయంలో జగన్ తో అంత సన్నిహితంగా ఉన్నట్లు కనబడడం లేదు. మరోవైపు tdp ఎంట్రీకి సిద్ధమవుతున్నాడనే పుకార్లు కూడా వచ్చాయి. అయితే ఈ సమయంలో vivekananda reddy హఠాత్ మరణం పార్టీ శ్రేణులను దిగ్భ్రాంతికి గురిచేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.